హ్యాపీ ఉగాది మామ, హ్యాపీ ఉగాది.
మళ్ళీ మాట్లాడుకుందామా?
తెలుగు హ్యాపీ ఉగాది. నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తా. హ్యాపీ ఉగాది రాము, హ్యాపీ ఉగాది అన్నయ్య.
ఫోటోలు దిగినాము.
హ్యాపీ ఉగాది అన్నయ్య. గురుస్వామి హ్యాపీ ఉగాది.
ఎలానా?
రామగుండంలో పుట్టి పెరిగి ఇక్కడ సింగరేణి కార్మికుడిగా అనేక ఉద్యమాలలో ప్రజలకు సేవ చేసి జీవితాన్నే ప్రజలకు అంకితం చేసి జీవించుతున్నటువంటి మన కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు ఈ యొక్క ఉగాది వేడుకలలో మన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో గోదావరిఖనిలో పాల్గొనడం అనేది నిజంగా చాలా సంతోషం. గత పదిహేనేళ్ళుగా ధర్మపురిలో సేవ చేసి ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సేవలు అందించాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆలోచన మేరకు, ఆదేశం మేరకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈ సందర్భంలో ఈరోజు మన మధ్యలో ఈ యొక్క ఉగాది వేడుకలలో పాల్గొనడం అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఉగాది సందర్భంగా ప్రజలందరూ కోరుకున్నటువంటి విధంగా ప్రతి కుటుంబంలో ఆనందం, సంతోషం, కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లేటువంటి విధంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఉగాది వేడుకలలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సకల దేవతల ఆశీర్వాదం ఉండాలని రామగుండం నియోజకవర్గ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నమస్కారం. ఈరోజు నూతన తెలుగు సంవత్సర సందర్భంగా మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఈ సంవత్సరం అంతా కూడా గడపాలని, ఎటువంటి ఇబ్బందులు, కరువు కాటకాలు రాకుండా అందరూ కూడా ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, ఈరోజు గోదావరిఖనిలో నిర్వహిస్తున్నటువంటి ఉగాది ఉత్సవాల సందర్భంగా ఇచ్చేసినటువంటి మిత్రులు మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, పెద్దలు మురళీధరరావు గారు, ఐలయ్య యాదవ్ గారు, మరి ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
లేటు లేటు
ఏ ముందు గ్లాస్ అయితే అందరు. ఇగో ఐలన్నా
ఏలన్నా ఫోటో తీయవా? ఫోటో తీ.
ఇంకోటి
మురళీధర్ అంకల్ తీసుకోండి. అభిషేక్ నువ్వు తీసుకో ముందు. రవీంద్ర గురుస్వామి ఇట్రా.
గడ్డం నారాయణ గారు సీనియర్ కా నాయకుడు.
మీరే పోయి మీరు పోయి తీసుకో.
ఓకే సార్, thank you.
నువ్వు చెప్పు, అన్న చెప్పు. అది ఇదంతా అయిపోయినాక నేను ముద్ర అందరు స్వామి
ఒక బక్ష తీసుకొని పోవాలి. డబ్బా
ఇగో ప్రెస్ అందరు ప్రెస్
తీసుకో. ఇగో
భక్ష
పెద్ద గ్లాస్ అన్న నీకు.
పద్మశాలలో అందరు పోసినట్టు మొత్తం
రామూర్తి అన్న.
బొట్టు పెట్టుకోలేదు నువ్వు ఎట్లా?
చంద్రన్న పోతాడు, ఒక నిమిషం. రవీంద్రన్న, రవీంద్రన్న, పట్టు. రవీంద్రన్న,
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
చంద్రన్న, ఒక్క నిమిషం.
తింటాను.
రవీంద్రన్న, రవీంద్రన్న.
పచ్చడి రోజు.
శంకర్ అందరికి ఇవ్వవా?
ఓకే.